Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ధాన్యం విక్రయించిన 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేశారు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. నాతవరం మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు. రైతులకు తీపి కబురుగా గత ఏడాదిలో పోలిస్తే క్వింటాకు 69 రూపాయలు పెరిగిన ధాన్యం మద్దతు ధర ఇవ్వడం జరుగుతుందని అన్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలుకు 15 క్లస్టర్లు, నాతవరంలోనే 8 కేంద్రాల ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులు తమకు నచ్చిన రైస్ మిల్లుకు ధాన్యాన్ని తరలించుకునే వెలుసుబాటు కూడా కూటమి ప్రభుత్వం కల్పించడం జరిగిందని అన్నారు.
నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా పండించిన పంట కొనుగోలు చేయడం గవర్నమెంట్. ఇవాళ మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా మన మినిస్టర్ గారు
ధాన్యం కోసం వచ్చాం, దాని గురించి మాట్లాడండి. అంత మాట్లాడిన ఈ ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం నాకు ఇచ్చినందుకు.
మేము చెప్పం, మీకు ఇష్టం వచ్చిన రైస్ మిల్ మీరు వెళ్ళొచ్చు. ఈవేళ రైతుకి ఇబ్బంది లేకుండా 60,000 గోని సంచులు రెడీ చేసాం. 60,000 గోని సంచులు రెడీగా ఉన్నాయి మన దగ్గర. ఆ గోని సంచులు మీరు ఉపయోగించుకోవచ్చు. లేదు మీరు రైతులు గోని సంచులే మీరు వాడుకుంటాం అనుకుంటే కూడా వాళ్ళు అవకాశం ఇస్తున్నారు. లేదు గవర్నమెంట్ గోని సంచులు వాడుకుంటామంటే దానికి కొంత దానికి ఏదో రేట్ ఫిక్స్ చేశారు మేడం గారు ఏదో చెప్పారు. తర్వాత మీకు 8 సెంటర్లు పెట్టాం కదండి, అక్కడి నుంచి మళ్ళీ రవాణా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇబ్బంది పడ్డారు. లాస్ట్ ఇయర్ నేను చూశాను, టైంకి బండి రాకపోవడం, టైంకి ఏమో ట్రాక్టర్ రాకపోవడం జరిగాయి. అలా కాకుండా ముందే మేము ట్రాక్టర్ బుక్ చేసాం.
తూర్పు